కామ్రేడ్స్, నేను మీ ధనలక్ష్మక్క, Asha workers union working president, Guntur జిల్లా. మన ఆశా సహోదరులపైన రోజురోజుకి పెరిగిపోతున్న రాజకీయ వేధింపులు. రీసెంట్గా శ్రీకాకుళం జిల్లాలోని గద్దలపాడులో చంద్రమ్మ అనే ఆశా సహోదరిని గ్రామ బహిష్కరణ చేశారంట. ఎంత దారుణం! మనం చూసుంటాం కుల బహిష్కరణ ఇలాంటి ఇప్పటికీ చూస్తూనే ఉన్నాం కొన్ని చోట్ల. అసలు చంద్రమ్మ చేసిన నేరం ఏంటి? వేతనం లేని, కనీసం కూలీ కూడా గిట్టుబాటు కాని రోజుల్లో 500-600కి తను పనిచేసి గ్రామ ప్రజల యొక్క ఆరోగ్య సేవలు అందించినందుక, కరోనా టైంలో కుటుంబాన్ని సైతం, ప్రాణాలు సైతం లెక్క చేయకుండా, కుటుంబ యొక్క స్థితిగతులను కూడా లెక్క చేయకుండా ప్రాణాలకు తెగించి కరోనా టైంలో గ్రామ ప్రజలకు ఆరోగ్య సేవలు అందించినందుక ఆ రోజు ఏమయ్యారు ఆ గ్రామ పెద్దలు? కూలీ కూడా గిట్టని ఆ రోజుల్లో తను వర్క్ చేసినప్పుడు తనకు కూలీ కూడా గిట్టట్లేదని చెప్పేసి తనకేమన్నా ఆర్థికమైన సహాయం చేశారా? ఈరోజు గౌరవ వేతనం తీసుకుంటున్న ఆశాని నువ్వు రిజైన్ చేసేయి, నీ పోస్ట్ని వేలం పెట్టుకుంటాము, మాకు నచ్చిన వాళ్ళని పెట్టుకుంటాము, నువ్వు 2 లక్షల అమౌంట్ కడితేనే నీ పోస్ట్ ఉంటుంది అని చెప్తే రిజైన్ చేయకుండా ఉన్నందుకు తన గ్రామ బహిష్కరణ చేసేది. చంద్రమ్మ వాళ్ళు బెదిరించినప్పటికీ కూడా బెదిరిపోకుండా, తను రిజైన్ చేయకుండా తన వృత్తి ధర్మాన్ని తను నిర్వహించుకుంటూ ఉంటుంది యూనియన్ అండతోటి. మరి చంద్రమ్మతో పాటు ఉన్న అంగన్వాడీ కార్యకర్త రిజైన్ చేసేసింది. ఆ పోస్టును 2 లక్షలకు వేలం పెట్టారంట. నువ్వు రిజైన్ చేయకుండా ఉంటే నీకు వేలంలో నువ్వు డబ్బులు కట్టు, లేకపోతే నీకు వేలంలో వేసుకొని మేము ఆ పోస్టుని ఖాళీ చేసి వేరే వాళ్ళని ఫిల్ చేసుకోవాలని చెప్పేసి ఆ గ్రామ పెద్దలు అన్నారంట. కానీ చంద్రమ్మ యూనియన్ అండతోటి నేను రిజైన్ చేయకుండా తన వృత్తిని తను కొనసాగించుకుంటూ తను ధైర్యంగా పోరాటం కొనసాగిస్తూనే ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో మన ఆశాలు చూస్తే కొంతమంది 30 సంవత్సరాలకే హార్ట్ అటాక్లు. ఎందుకు ఈ విధంగా జరగాలి? సమస్య ఏదైనా యూనియన్ దగ్గర తీసుకొస్తే సమస్యకి నువ్వు నిలబడి ఆ సమస్య నుంచి బయటికి ఎలా రావాలని చెప్పేసి సమస్యని యూనియన్ దగ్గర తీసుకొచ్చినప్పుడు మనకు పరిష్కార మార్గం ఉంటుంది. ఆశామిత్రులారా, ఇంకా యూనియన్ యొక్క ఫామ్ అవ్వని ఎన్నో పిహెచ్సిలు ఉన్నాయి. సమస్యలతోటి చాలా మంది సతమతం అవుతున్నారు. సమస్యలు లేవనా ఆ పిహెచ్సిలో యూనియన్ లేదంటే? సమస్య లేకుండా ఎవరు ఉండరు.
మన వృత్తిలోని మనం న్యాయవంతంగా చేయాలన్నప్పుడు ఈ సమస్యని ఏ విధంగా ఎదుర్కోవాలనేది అక్కడ యూనియన్ ఫామ్ అయ్యి ఆ సమస్యను మండల స్థాయిలో దొరకనప్పుడు జిల్లా స్థాయికి, జిల్లా స్థాయిలో దొరకనప్పుడు రాష్ట్ర స్థాయిలో ఆ సమస్యను పరిష్కరించి దాని యొక్క దిశానిర్దేశాలు నిర్ధారించుకొని మన వృత్తి ధర్మాన్ని సక్రమంగా నిర్వహించుకోగలం. అదేవిధంగా మనం చంద్రమ్మను చూసినట్లయితే ఎంతో ధైర్యంతో తన యూనియన్ అండతోటి ప్రతి ఒక్కరికి మెమోలను ఇచ్చుకుంటా ఈ రోజు కూడా పోరాటం చేస్తానే ఉంది. గ్రామ బహిష్కరణ జరుగుతున్నా కానీ యూనియన్ మనకు అండగా ఉందని మన ఆశాలందరూ తెలుసుకోండి. ఎలాంటి సమస్య అయినా దాన్ని ఎదిరించడానికి మనకు యూనియన్ అండ ఉందని మర్చిపోవద్దని ముక్తాకంఠంగా తెలియచేయించున్నాను. Okay, thank you. Zindabad CITU. ఆశాల ఐక్యత వర్ధిల్లాలి.